మార్చి ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు మణిపూర్ హైకోర్టు తీసుకున్న నిర్ణయంతో మణిపూర్లో హింసాకాండ చెలరేగింది. దాదాపు రెండు వందల మంది చనిపోయారు. ఇప్పటికీ కూడా రావణ కష్టం నడుస్తూనే ఉంది. అయితే ఇప్పుడు తాజాగా హైకోర్టు తన నిర్ణయాన్ని ఉపసంహరించుకుంది, తన తీర్పును వెనక్కి తీసుకుంది. అంటే అది ప్రధానంగా ఎస్టీ జాబితాలో మొయితీల్ని చేర్చాలి, ఈ విషయాన్ని ప్రభుత్వం నాలుగు వారాల్లో పరిశీలించాలని చెప్పేసి ఒక తీర్పును వెలువరించింది. ఆ తీర్పుకి ఆగ్రహించిన కుకీ తెగలు మైతీల మీద దాడి చేశారు, మైతీలు తిరిగి కుకీల మీద దాడి చేశారు. ఈ పరస్పర ఘర్షణలో దగ్గర దగ్గర రెండు వందల మంది చనిపోయారు. ఇప్పటికీ కూడా రావణ కష్టం నడుస్తూనే ఉంది, ఘర్షణలు చెలరేగుతూనే ఉన్నాయి. ఈ తీర్పును ఉపసంహరించుకోవడం అనేది మనం రెండు విధాలుగా చూడొచ్చు. ఒకటి, ఈ తీర్పుని ఉపసంహరించుకోవడం వల్ల ఆ రాష్ట్రంలో అల్లర్లు, మారణకాండ తగ్గుతుంది, ఇది మంచిది. అయితే అదేవిధంగా హైకోర్టు తీర్పుల్ని ప్రభావితం చేయవచ్చు అల్లర్లతో అని అసాంఘిక శక్తులకి ఊతం ఇచ్చినట్టుగా అవుతుంది, అది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు హైకోర్టు ఈ ఈ తీర్పును సంహరించుకోవడానికి State of Maharashtra versus Milind అనే కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని ఉదహరిస్తుంది. ఆ ఆ తీర్పులో ఏదైనా సరే కోర్టులు ఈ ఎస్టీ జాబితాలో పలానా వర్గాలను చేర్చడానికి, రిజర్వేషన్లకు సంబంధించి జోక్యం చేసుకోవడానికి కోర్టులకు అర్హత లేదు, అలాంటి ఆదేశాలు ఇవ్వకూడదని చెప్పేసి మహారాష్ట్ర వర్సెస్ మిలింద్ కేసులో వచ్చిన తీర్పుని ఈ కోర్టు ఉదాహరిస్తూ అందులో మొయితీల్ని ఎస్టీ జాబితాలో చేర్చాలి అనే ఒక పేరాని మాత్రం తొలగించి తన తీర్పుని మార్చి చెప్పింది బుధవారం నాడు. సో దాంతో మణిపూర్ వాళ్ళలో సమస్య పోయే అవకాశం ఉంది.